అత్తగారు శారద ఎడ్లబండిని నడిపిస్తూ ఉంటుంది. కోడలు అనామిక బండి నిండుగా ఉన్న మట్టి మీద కూర్చుని,
అత్తయ్య, మనిద్దరం ఇలా ఎడ్ల బండిలో మట్టిని తీసుకెళ్తుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? మట్టి మీద కూర్చున్న నువ్వేమో యజమానురాలివని, బండి నడిపిస్తున్న నేను నీ దగ్గర పనిచేసే పని మనిషిని అనుకుంటారు కోడలా. భలే బాగుంది అత్తయ్య, పోనివ్వండి పోనివ్వండి
అని హుషారుగా అనామిక అంటూ ఉంటే శారద నవ్వుకుంటూ ఎడ్లబండిని ముందుకు పోనిస్తూ ఉంటుంది. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక కాలువ దాటాల్సి వస్తుంది.
ఏమే కోళ్ళ, బండిని గట్టిగా పట్టుకో, కాలువ వచ్చింది. ఒక్కోసారి బండి కాలువలో దిగబడుతుంది. అప్పుడు మనం అదుపు తప్పి కాలువలో పడే అవకాశం ఉంది. నాకేం కాదులే అత్తయ్య, నేను చాలా తెలివైన దాన్ని. ఒక ప్రమాదం వస్తుందని నాకనిపిస్తే చాలు, చిటికెలో ఆ ప్రమాదం నుంచి తప్పించుకుంటాను
అని తన గురించి తాను గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది అనామిక. శారద ఏమీ మాట్లాడకుండా ఎడ్లబండిని కాలువలో నుంచి పోనిస్తూ ఉంటుంది. సడన్గా బండి దిగబడుతుంది. అంతే, అదుపు తప్పి అనామిక కాలువలో పడుతుంది. అది చూసి శారద నవ్వుకుంటూ ఆవులను కొడుతుంది. అంతే, బండి కాలువలో నుంచి ఒడ్డుకొచ్చి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. కాలువలో పడిన కోడలు అనామిక పైకి లేచి తడిబట్టల్లో మట్టి రోడ్డు మీద నడుచుకుంటూ అత్తగారు శారదని తిట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఆ ఊర్లో ఉండే మదన్ అనే కుర్రాడు ఆయాసంతో పరిగెత్తుకుంటూ సుదర్శన్ ఇంటికి వస్తాడు. అప్పుడు సుదర్శన్ అరుగు మీద నిలబడి కోపంగా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఎంత ఎత్తు కావాలంటే అంత ఎత్తుండే వినాయకుడి విగ్రహాలు మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ధర కూడా ఎత్తుకు తగ్గట్టుగానే ఉంటుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. మనం చేసేది వ్యాపారం, వ్యాపారం లెక్కలోనే మాట్లాడుకోవాలి అని చెబుతూ ఆయాసపడుతున్న మదన్ని చూస్తాడు. అన్నా, నేను మీతో మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు సుదర్శన్. మదన్ని చూస్తూ, ఏమైందిరా మదన్, ఎందుకంతలా ఆయాసపడుతూ పరిగెత్తుకొచ్చావు? పిచ్చేమైనా పట్టిందా ఏంటి? లేదు బాబుగారు, ఆ అత్తాకోడళ్ళు మట్టి వినాయకుడి విగ్రహాలు తయారు చేయటానికి కావాల్సిన మట్టిని ఇప్పుడే నేను చూస్తుండగానే ఇంటికి తీసుకెళ్లారు. అర్థమైందిరా, పద, ఆ అత్తాకోడలు ఇద్దరి అంతు చూద్దాం అని చెప్పి ఇంటి ముందున్న బుల్లెట్ బండి మీద సుదర్శన్, మదన్ ఇద్దరూ బయలుదేరతారు. అత్తాకోడలిద్దరూ గోడకున్న వినాయకుడి ఫోటోకు దండం పెట్టుకుంటూ,
వినాయక, మట్టితోనే విగ్రహాలు చేసుకొని అమ్ముకుంటా జీవనాధారం పొందుతున్న వాళ్ళం తండ్రి, ఏ ఆటంకం రాకుండా చూడు తండ్రి. నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్న వాళ్ళం స్వామి, ఎలాంటి సమస్యలు లేకుండా చూడవయ్యా
అని వేడుకుంటూ ఉండగా బుల్లెట్ బండి మీద సుదర్శన్, మదన్ ఇంటికొస్తారు. ఆ సౌండ్ విని అత్తాకోడలు బయటకొస్తారు. విగ్రహాల ఆర్డర్ కోసం వచ్చుంటాడని అనుకుంటారు.
ఏం బాబుగారు ఎలాగొచ్చారు
అని శారద అడగ్గానే సుదర్శన్ డబ్బుల కట్టని శారద ముఖం మీద కొట్టి కొంచెం కోపంగా, ఈ డబ్బులు తీసుకుని మీరు వినాయకుడి మట్టి విగ్రహాలు తయారు చేయడం ఆపేయండి అని అనగానే శారద కూడా ఆ డబ్బుల మీద ఒక రూపాయి పెట్టి,
డబ్బులు ఎవరికి ఊరికే రావు. మా పనితనం మాది, నీ పనితనం నీది. నీ డబ్బులకి ఆశపడే వాళ్ళం కాదు మేము. మట్టి వినాయకుడి విగ్రహాలు చేస్తాం, మీరు చూస్తుండగానే అమ్ముతాం. మట్టి విగ్రహాలు వాడడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి చెప్తాం. అలాగే కెమికల్ కలర్స్ వాడడం వల్ల నష్టపోతున్న వనరుల గురించి కూడా పూర్తి వివరణ ఇస్తాం.
మాటలతో మర్యాదగా చెప్తే మీరు వినరు కదా, నేనేంటో మీ ఇద్దరికీ చూపిస్తాను అని సుదర్శన్ చెప్పి అక్కడి నుంచి బుల్లెట్ బండి మీద వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత శారద ఇంటి ముందు పోసుకున్న మట్టి కుప్పలో పైపుతో నీళ్లు పడుతూ స్కూల్ నుంచి ఒక్కడే నడుచుకుంటూ వస్తున్న మనవడు హరీష్ని చూస్తుంది.
ఇదేమిటి, పిల్లాడొక్కడే కనిపిస్తున్నాడు, అనామిక ఎక్కడికి వెళ్ళింది
అని అనుకుంటూ ఉండగా హరీష్ శారదా దగ్గరికి వస్తాడు.
యారా మనవడా, మీ అమ్మ ఎక్కడా?
అదే నేను అడుగుతున్నాను నానమ్మ, అమ్మ ఎక్కడా? స్కూల్ దగ్గరికి ఎందుకు రాలేదు? నేను అలిగాను.
అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు హరీష్. శారద ఆలోచన చేస్తూనే మట్టిని పిసుకుతూ ఉంటుంది. రాత్రయింది. అనామిక ఇంటికి రాలేదు. అందరిలో కంగారు మొదలైంది. ప్రసాద్ ఒక దిక్కున, రమేష్ ఒక దిక్కున, శారద మరో దిక్కున, ఇలా ఊరంతా వెతుకుతూ కనపడిన వాళ్ళని అనామిక గురించి అడుగుతూ ఉంటారు. ఎవ్వరూ అనామిక గురించి చెప్పరు. అందరూ అలసిపోయి ఇంటికొస్తారు. వినాయకుణ్ణి చూస్తూ దండం పెట్టుకుంటారు. ఒక చీకటి గదిలో ఉన్న అనామిక భయపడుతూ ఉంటుంది.
కాపాడు వినాయక
అని వేడుకుంటూ ఉంటుంది. అప్పుడు వినాయకుడు వాళ్ళ ఇంటికి కొద్ది దూరంలో ప్రత్యక్షమై అనామికలా మారిపోయి మాట కూడా మార్చేస్తాడు. అందరూ సంతోషపడతారు. అత్తాకోడలిద్దరూ కలిసి మట్టితో వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు. ఒక చెట్టు కింద పెట్టి వాటిని అమ్ముతూ ఉంటారు. మట్టి విగ్రహాల్ని వాడటం వల్ల కలిగే లాభాల గురించి అనామిక రూపంలో ఉన్న వినాయకస్వామి మైక్ పట్టుకుని చెప్తూ ఉంటారు. తాను తయారు చేసిన కెమికల్ కలర్స్ విగ్రహాలను అమ్మేసి బుల్లెట్ బైక్ మీద వెళ్తున్న సుదర్శన్కి మైక్లో మాట్లాడుతూ మట్టి విగ్రహాల గురించి చెబుతున్న అనామిక కనిపిస్తుంది. సుదర్శన్ షాక్ అవుతాడు. ఇదేంటి, నేను కిడ్నాప్ చేసి బంధించిన అనామిక బయటికెలా వచ్చింది? ఈ మదనగాడేం చేస్తున్నాడు అని అనుకుంటూ ఆవేశంగా బుల్లెట్ బైక్ మీద ఇంటికొస్తాడు. తాళం తీసి లైట్ వేస్తాడు. కుర్చీలో అనామిక అలాగే బంధించబడి ఉంటుంది. తన నోట్లో కూడా బట్ట ఉంటుంది. కాళ్ళు చేతులు కుర్చీకి కట్టేసి ఉంటాయి. సుదర్శన్ తన ముందు నిలబడి అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఏమైంది బాబుగారు? అనామిక మన దగ్గర బందీగా ఉంటే మరి బజార్లో చెట్టు దగ్గర మట్టి విగ్రహాలు అమ్ముతున్నది ఎవరై ఉంటారు? వామ్మో, ఎందుకొచ్చిన పాపం అని అనామికాని తీసుకుని శారద ఇంటికి వస్తాడు. శారద మట్టి వినాయకుడి విగ్రహాలు అమ్ముడు పోవటంతో చాలా సంతోషంగా ఉంటుంది. అనామిక టీ తీసుకొచ్చి ఇస్తుంది. అప్పుడే సుదర్శన్ అనామికాని తనతో పాటు తీసుకుని వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇంట్లో ఉన్న ఇద్దరు అనామికాల్ని చూసి శారదా, ప్రసాదు, రమేషు, హరీషు షాక్ అవుతారు. అనామికాని కిడ్నాప్ చేయడం తప్పే శారదమ్మ, నన్ను మన్నించండి. నేను తీసుకొచ్చిన అమ్మాయే నిజమైన అనామిక. మరి మీ ఇంట్లో ఉన్న ఈ అనామిక ఎవరన్నది నాకు తెలీదు అని చెప్పగానే టీ గ్లాస్ పట్టుకున్న అనామిక కాస్త నవ్వుతూ సాక్షాత్తు వినాయకుల్లా మారిపోతుంది. అది చూసి అందరూ దండం పెడుతూ ఉంటారు. జై హో వినాయక, జై జై హో వినాయక.
ఈ భక్తురాలిని కాపాడ్డానికి నా రూపంలో నా ఇంట్లోనే ఉండి నీ విగ్రహాలని నువ్వే తయారు చేసుకున్నావా వినాయక. జై బోలో గణేషా.
మీరు వేడుకున్న తర్వాత రాకుండా ఎలా ఉంటాననామిక, విజయోస్తు అని వినాయకుడు చెప్పి మాయమవుతాడు. ఆ రోజున ఇంట్లో వినాయకుడి పూజని బ్రహ్మాండంగా చేసుకుంటారు ఆ అత్తాకోడలిద్దరు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పెరట్లోని మంచంలో కూర్చున్న పాతకాలం నాటి అత్తగారు శారద కోడలు అనామికాని తిట్టే కార్యక్రమం మొదలుపెడుతుంది.
ఏమిటో ఈ చోద్యం. ఇంటి కోళ్ళు బయటికెళ్ళి మగవాళ్లతో సమానంగా పరాయి మగవాళ్ళు పనిచేసే చోట పనిచేయడం ఏంటో. వద్దంటే ఎందో, నేను అస్సలే ఒప్పుకోను. పలానా శారదా కోళ్ళు బయటికెళ్ళి పనిచేస్తుందంటే నాకెంత చిన్న చూపుగా ఉంటది
అని అంటూ ఉండగానే తన భర్త ప్రసాదు పేపర్ తీసుకుని అక్కడికొచ్చి, కొడుకున్నప్పుడు ఏమీ మాట్లాడకుండా ఉండి ఆడు పిల్లల్ని తీసుకుని స్కూల్కి ఎలాగానే మొదలుపెట్టావా?
వాడొకడు ఈ మధ్య ఆడికి ఈ తల్లి నచ్చట్లేదు, ఈ తల్లి మాటలో నచ్చడం లేదు, పెళ్ళానికి సపోర్టుగా మాట్లాడుతున్నాడు, పైగా పెళ్ళం పనిచేస్తే తప్పు లేదని వాదన చేస్తున్నాడు.
శారద, మన కోళ్ళు ఆ ఆఫీస్లో అటెండర్గా పనిచేస్తుంది మన కోసమే కదా. మన కొడుకు మెకానిక్గా చేసి సంపాదిస్తున్న డబ్బులు సరిపోవటం లేదనే కదా
మీరు కూడా కోడల్ని వెనకేసుకుని రాబాకండి, నాకు ఒళ్ళు మండుతుంది
అని అంటుంటే కిచెన్లో వంట చేస్తున్న కోడలు అనామిక ఆ మాటలు వింటూ నవ్వుకుంటుంది. రమేష్ బైక్ మీద ఇంటికొస్తాడు. బైక్ సౌండ్ విని శారద అరవటం మానేస్తుంది. కొంత సమయం తర్వాత కృష్ణా సాఫ్ట్వేర్ సొల్యూషన్ ఆఫీస్ ముందు షేర్ ఆటో ఆగుతుంది. హ్యాండ్ బ్యాగ్ వేసుకుని అందంగా తయారైన అనామిక ఆటో దిగి డబ్బులిస్తుంది. ఆ ఆటో నడుపుతున్న చందు అనామికాని చూస్తూ మేడం అని పిలుస్తాడు. అనామిక అయోమయంగా దిక్కులు చూస్తుంది. అది గమనించి చందు ఇలా అంటాడు, మిమ్మల్నే మేడం
అన్నా, నేను మేడంని కాదు. ఇంత పెద్ద ఆఫీస్ ముందు ఉన్నంతలో అందంగా తయారై దిగినందుకు నేనేదో కంప్యూటర్ వర్క్ చేస్తున్నానని అనుకుంటున్నారు కావచ్చు, కానీ నేను అటెండర్గా పనిచేస్తానన్నా
అని చెప్పగానే చందు కొంచెం ఆశ్చర్యపోతూ, అటెండర్గా పనిచేస్తారా?
అవునన్నా, వెళ్ళగానే ఆఫీస్ మొత్తం క్లీన్ చేస్తాను. కంప్యూటర్స్, టేబుల్స్ అన్నీ శుభ్రంగా తుడిచి తాగడానికి నీళ్లు పెడతాను.
ఆ తర్వాత చక్కని రుచికరమైన టీ పెట్టిస్తాను. నా టీకి మా ఆఫీసులో చాలామంది అభిమానులున్నారు తెలుసా
అని చెబుతుంటే, వద్దు తల్లి, నువ్వేదో మేడం జాబ్ చేస్తున్నావని నా చెల్లెలికి ఏదైనా జాబ్ చూస్తారనుకున్నాను, ఆశపడ్డాను. నువ్వే తుడిచే పని చేస్తున్నావు, ఇంకా నా చెల్లికే పని చూపిస్తావు, ఉంటాను తల్లి అని వెటకారంగా చెప్పి ఆటోని డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని అనామిక నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంటి అరుగు మీద కూర్చున్న శారద దగ్గరికి పక్కింటి సుజాత వస్తుంది. అనామిక గురించి అడుగుతుంది. అప్పుడు శారద వెటకారంగా
ఆవిడగారు ఆఫీస్కెళ్ళారు. ఆవిడ పని చేయకపోతే మేం పస్తులుంటామని మా కోసం కష్టపడుతుందిగా
అని అంటుంది. అప్పుడు సుజాత
ఇదెక్కడ చూద్దామే, మా కోడలైతే నా మాటకెదురు చెప్పదనుకో. నేను ఎంత చెప్తే అంత, ఏం చెప్తే అదే చేస్తుంది. సరే అత్తయ్య అనే పదం ఒక్కటే నేను నా కోడలకి నేర్పించాను
అని చెబుతుంటే శారదకి సుజాత ముందు తల తీసేసినట్టు అవుతుంది. లోలోపల అనామికాని తిట్టుకుంటూ ఉంటుంది. అనామిక ఆఫీస్లోకి వెళ్తుంది. తడిబట్ట వేసి టేబుల్స్ అన్నీ క్లీన్ చేస్తుంది. తాగడానికి వాటర్ పెడుతుంది. ఇంతలోనే ఆఫీస్ వాళ్ళు వస్తారు. అనామిక టీ పెడుతూ ఉంటుంది. ఆ టీ వాసన అలా గాల్లో కలిసి ఆఫీస్ మొత్తం వ్యాపిస్తుంది. అనామిక అందరికీ ఘుమఘుమలాడే వేడివేడి టీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఆ టీ తాగుతూ అందరూ అనామికాని మెచ్చుకుంటూ ఉంటారు. అనామిక టీ తీసుకొని లక్ష్మీ మేడం క్యాబిన్లోకి వస్తుంది.
Good morning Anamika. Good morning Lakshmi madam. నీ టీ కోసం 11 ఎప్పుడవుతుందా అని చూస్తున్నాను అనామిక. ఇప్పటికైంది, నువ్వు టీ తీసుకుని వచ్చావు. అంతా మీ అభిమానం మేడం
అని చెప్పి అనామిక టీ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్నాళ్ళకి వర్షాకాలం మొదలవుతుంది. అనామిక గొడుగు పెట్టుకుని ఆఫీస్కి వస్తుంది. ఆఫీస్లో అందరూ చాలా డల్గా ఉంటారు. ఎవరిని అడిగినా కారణం చెప్పరు. దాంతో అనామిక లక్ష్మీ మేడం దగ్గరికి వెళ్తుంది. లక్ష్మీ మేడం కూడా దిగాలుగా ఉంటుంది.
ఏమైంది మేడం? ఎందుకు అందరూ ఏదో పోగొట్టుకున్నట్టుగా ముఖాలు పెట్టుకొనున్నారు? మన బాస్ని తన ఫ్రెండ్ మోసం చేశాడు అనామిక. కంపెనీ చాలా లాస్లో ఉంది. వారం రోజుల్లో మూసేస్తున్నారు. మరెక్కడైనా పని చూసుకోమని సార్ చెప్పేశాడు
అని చెప్పగానే అనామికకి ఒక్కసారిగా తన మీద పిడుగుపడ్డట్టయింది. బాధగా తిరిగి ఇంటికొచ్చింది. జరిగింది మొత్తం రాత్రి భర్తకు చెప్పింది.
పిల్లలకి స్కూల్ ఫీజులు ఎలా కట్టాలో అర్థం కావడం లేదండి. ఈ పనుందనే నమ్మకంతోనే ప్రైవేట్ స్కూల్లో చేర్పించాం
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ బాధపడతారు. ఒకరోజున వర్షంలో గొడుగు పట్టుకుని పిల్లల్ని తీసుకెళ్తూ ఉండగా లక్ష్మీ మేడం అనామికకి కలుస్తుంది. ఒక చెట్టు కింద మాట్లాడుకుంటూ ఉంటారు.
మేడం, మీకు తెలిసిన చోట ఏదైనా పనుంటే చెప్పొచ్చు కదా మేడం.
అనామిక, నువ్వు టీని బ్రహ్మాండంగా పెడతావు కదా, అక్కడో ఇక్కడో పనిచేయడం ఎందుకు? మంచి సెంటర్ చూసుకో, టీ కొట్టు పెట్టుకో. ఎలాగో వర్షం పడుతుంది, వాతావరణం కూడా చల్లగా ఉంటుంది. అప్పుడు వేడివేడిగా నీ టీ రుచి గనక చూపించావంటే వారెవ్వా, ఇక అందరూ నీ దగ్గరికే వస్తారు. ఒకసారి ఆలోచించు.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. వర్షాకాలంలో వర్షాలు పడుతూ ఉండగా లక్ష్మి చెప్పినట్టుగా మంచి సెంటర్ చూసి టీ కొట్టు పెడుతుంది అనామిక. రమేష్ అనామికకి సహాయంగా ఉంటాడు. వర్షంలో కూడా అనామిక చేసే టీ వాసన ఆ సెంటర్ మొత్తం వ్యాపిస్తూ ఉంటుంది. వర్షంలో తడిసిన వాళ్ళు, చలి పెడుతున్న వాళ్ళు వెచ్చగా ఉండటానికి దారిలో ఉన్న అనామిక టీ కొట్టు దగ్గరకు వచ్చి టీ తాగేసి వెళ్లేవాళ్ళు, బాగుందని మెచ్చుకునేవాళ్ళు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అనామిక పెట్టిన టీ కొట్టుకి మంచి పేరు వస్తుంది. ఒక రోజున నరేష్ అనే వ్యక్తి అనామిక టీ కొట్టు దగ్గరికి వస్తాడు. ఇలా చూడక్క, నువ్వు చేసిన పని చాలా బాగుంది. నేను రోజు ఇక్కడే టీ తాగేసి పనికి వెళ్తుంటాను. మా సారికి కూడా చెప్పాను, ఆ ఆఫీస్లో రోజుకి 2 పూట్ల 100 టీ చొప్పున టీ కావాలంట. సప్లై చేయడానికి మీకు ఇష్టమైతే మా ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోండి అని చెప్పి విజిటింగ్ కార్డు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అంత మంచి అవకాశం వచ్చినందుకు అనామిక రమేష్ సంతోషపడతారు. ఆ ఆఫీస్కి వెళ్ళి అన్నీ మాట్లాడుకుంటారు. ఆ రోజు నుంచి రమేష్ ఆ ఆఫీస్ వాళ్ళకి టీ సప్లై చేస్తూ ఉంటాడు. అలా టీ అమ్మగా వస్తున్న డబ్బులతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది ఇవాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.